అమ్మ గోదారి తల్లి, మాయమ్మ గోదారి తల్లి, నాసికంలో జన్మనెత్తావు, రామపాదం కడిగి కదిలావు, రాజమండ్రిలో రంకెలేశావు, నరసాపురముల నాట్యమాడావు, అంతర్వేదిలో అలల కలిశావే. అమ్మ గోదారి తల్లి, మాయమ్మ గోదారి తల్లి.
అది పడవ అరివిల్లా?
అరివిల్లాంటి పడవా?
ఒరే పెంటయ్య, పడవ కంటే లోపల నీడ ఇంకా బాగుంది. ఆ నీడను బట్టే పడవ కళొచ్చిందిరా.
ఈ దరికే వస్తున్నారుగా, చూద్దాం ఉండు.
దరికొచ్చే ముందే గోదావరిలోనే చూసేద్దాం.
పదా.
ఎంత జాలి మనసురా. ఎవరండి రంగులు పడవ వేసుకొచ్చారు? రంగులు ధరలా? బుల్లబ్బాయి గారి మనుషులు అలా కారులో తీసుకెళ్తున్నారంటే ఇవిడ ఎవరై ఉంటారబ్బా?
వాళ్ళ అబ్బాయిని పెళ్లి చూపులు చూడడానికి వచ్చిందే.
నువ్వు నోర్మయ్యా.
బాగున్నావా? ప్రయాణం బాగా జరిగిందా? మన వాళ్ళని పంపాను, రేవుకొచ్చారా?
వచ్చారు, ఇంటి తీసుకొచ్చారు. మీ ఆదరణ అదిరిపోయిందండి.
నేను అడిగింది ఆవిడ్ని, నిన్ను కాదు. సమాధానం చెప్పాల్సింది ఆవిడ, నువ్వు కాదు.
ఆ ఎండ కదండి, అలిసిపోయింది.
ఇవిగో తాళాలు. బీరువాలో 2 లక్షలున్నాయి. ఎంత కావాల్సిన వాడుకోవచ్చు. వెచ్చాలు చీరల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. ఇంకేమైనా కావాలనుకో, క్షణం క్షణంలో ఏర్పాటు చేస్తాను. కానీ నా అనుమతి లేకుండా నీ కాళ్ళు ఇంటి గడప దాటి బయటికి వెళ్ళడానికి వీల్లేదు.
మేము గడప దాటమే కదండి, లోపల కూడా ఎవరు రారు, గాలి తప్ప.
ఆ గాలి కూడా నా పర్మిషన్ లేకుండా లోపలికి రావడానికి వీల్లేదు. లెవెల్ దాటారు, బుక్ అయిపోతారు. వస్తా, రేపు మళ్ళీ వస్తా.
ఆవిడి బుల్లబ్బాయి గారు తాలూకు మనిషి అంట. పట్నం నుంచి తీసుకొచ్చి గెట్ హౌస్ లో ఇచ్చాడు. ఎవరైనా చూస్తే పీకి తీసేస్తాను టౌకేయించాడు.
ఏమైనా సరే ఒక్కసారి ఆ మొహాన్ని ఏ అడ్డు లేకుండా చూడాలనుందిరా.
ఓరు బాబు, చంపేస్తానంటే చూస్తానంటే ఏంట్రా?
ఎందుకు చంపుతారా? చూస్తే తప్పేంటంట?
చూస్తే తప్పు కాదు, ఇప్పుడు వెళ్ళకపోతే తప్పు.
ఏ
అదిగో ఈ రోజు శ్రీకృష్ణ వసంతకాలోత్సవాల రోజు ఆడోళ్ళంతా ఇరగబడిపోయి రంగు నీళ్ళు జిమ్మేస్తున్నారు. ఇప్పుడు కానీ తొందరపడి మన రేవు దాడకపోతే మన పార్టీలు అన్ని రంగులు అయిపోతాయి.
రేయ్, మన మీద ఎవర్రా రంగులేసేది? వేయమని చూద్దాం. చంపేస్తాను, చంపేస్తాను నిన్ను.
ఆవిడే మీ లంగాలు లుంగీలే పోను, మీ శంభులు సిల్లడి పోను.
ఆపలే, ఆపనండి. ఏయ్ సత్తమ్మా, చంపేస్తాను మిమ్మల్ని. ఎక్కడ పరిగెత్తున్నారు? మీరు పరిగెత్త.
ఏసే ఏసేది వెనక ముందు నువ్వేసిన రంగే కనపడాలా? ఏసే వస్తున్నాడే.
ఓ ఓ
అయిపోయారా బాబో, అయిపోయావరా. క్రితం నెలలో అయినా పెళ్లి చేసుకున్నాను కాదు, ఆ అమ్మాయి మీద వసంతకాలు వేస్తావురా. ఒరే నువ్వు కావాలని వేసావురా. ఇంకా బుల్లబ్బాయి గారు మన బతికాడు. మీరు వస్తున్నాడా?
చంపేస్తాను రా ఎదవా, ఎందుకు భయపడి సత్తా? నేనేమన్నా కావాలని వేసానా ఏంటి? సత్యం మీద వేద్దాం అనుకున్నా, ఆవిడ పక్కకు తప్పుకుంది, ఈవిడ ఎదురొచ్చింది, ఈవిడ మీద పడింది.
ఆ పడద్ది పడద్ది. ఆ సత్యం మీద నువ్వు ఎంత వేసుకో, ఆవిడ నీకేస్తుంది, నువ్వు ఆవిడకేస్తావు. మీ ఇద్దరికి రంగులు వేసుకోవడం అలవాటు. మధ్యలో అలవాటు లేని వాడికి వేస్తే చచ్చేలోగా సన్నాపట్నం చూద్దాం వస్తున్నాను, చూడకుండానే పోతున్నాను.
ఎంత బాగుంది.
ఏడు సావడవా?
చిన్న ఏమైనా ఆ పసుపు నీళ్ళలో పుత్తడి బొమ్మలా మెరిసిపోయిందిరా. ఇంకా నా కళ్ళలో ఆడుతుందా?
ఆడుతుంది ఆడుతుంది. కాసేపటికి ఎవడు వస్తాడో అప్పుడు బాగా ఆడుకుందాం.
రేయ్, మిమ్మల్ని ఇద్దరిని బుల్లబ్బాయి గారు తీసుకురమ్మన్నారు, రండి.
అయిపోయావు. ఒరేయ్, ఆ జ్యోతిషుడు రాజుగారిని నరికేయాలి. నేను 104 సంవత్సరాలు బతుకుతానని చెప్పాడు. చెప్పి 4 రోజులు కాలేదు, ఈ ప్రమాదం వచ్చి పడింది. ఒరే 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 నా తొందరగా ప్రశాంతంగా ఇది వేసుకుని చచ్చిపోతాను.
ఆపుతావా?
ఏయ్, రాధని చూసారా?
చూసావండి. ఆవిడే మమ్మల్ని చూస్తే మేమా
ఏయ్ చూసామండి, కానీ చూడాలని చూడలేదండి, మామూలుగా చూసామండి.
మామూలుగా చూడ్డం కాదు. ఈ రోజు నుంచి ఆవిడకి ఏం కావాలన్నా ఏదడిగినా అన్నీ నువ్వే చూసుకో. ఆవిడ విచిత్రమైన మనిషి, నా మనిషి. ఈ పని నీకే ఎందుకు అప్పచెప్తున్నానంటే నీ మీద నా నమ్మకం ఉంది. నీ ఆటన్నా పాటన్నా మాటన్నా నాకు చాలా ఇష్టం. ఇది ఆవిడ కూడా ఇష్టపడేలా చెయ్యాలి. రేపు నోములంట, ఏర్పాట్లు చూడండి. వెళ్ళండి.
నూతిలోన బెడ్డేసి, బెడ్ మీద బెడ్డేసి, నీతి మీద రాయేసి, దెబ్బ మీద దెబ్బేసి.
సందడి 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 సందడే సందడి సందడే సందడి సందడే ఎవరి దూతాలు మీరు? ఎవరి దూతాలు మీరు? ఎవరు పంపగా వచ్చినారు?
బుల్లబ్బాయి గారి దూతలం, వారు పంపగా వచ్చినాము.
నేను పంపకపోతే మీరు ఈ గడపెలా దాటుతారు?
ఏయ్, పక్కకి ఒక తోపు తోసి వెళతాము ఇంటిలోకి.
సందడే సందడి.
దించండి దించండి దించండి.
అలాగే ఎడుతున్నా ఉండే.
సాధించ చాలుగానే ఎలానే ఎల్లా
ఏంటయ్యా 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 ఏంటయ్యా? ఇంకొకసారి మీరు ఇంట్లోకి రావాలని అనుకుంటే తొయ్యకున్నారండి.
రావాలనుకుంటే
ఇలా నా సర్వీసులో నీలాంటి చాలా మంది చూసాం. నమస్కారం అండి. వీడి పేరు మైనా గోరికి పెదగోపాలకృష్ణ అండి. నా పేరు లాగిటండి, నేను పెంటయ్య అండి. మా అమ్మ సంతానంలో నేను ఒక్కడే మిగిలానండి, అందుకని నా పేరు పెంటయ్య అని పెట్టారు.
ఏమండి చిలక మన్ని ఉంది, మీరు ఏది నేర్పితే అది మాట్లాడుతుంది. నేను పడవ నడుపుతాను, పాటలు పాడతానండి. పడవ ఎగువకి వెళ్ళాలనుకోండి 3 సార్లు తెడ్డెత్తే చాలండి. దిగువకు రావాలనుకోండి ఒకసారి తెడ్డెత్తే చాలండి. మన తెడ్డే పెసలు తెడ్డండి. ఇది లంకపాడండి. ఈ పేరు ఎలా వచ్చిందంటారా? రావణ బెమ్మలేడండి. సీతాదేవిని ఎత్తుకుపోయేటప్పుడు కాస్తంత ఆయాసం వచ్చి ఈ ఊళ్ళో ఒక అడుగు దిగి కూసిన మనుషులు తాగెళ్ళాడంటండి. అప్పటి నుంచి లంకపాడైందండి. చూడండి, మీకేం కావాలన్నా జాగ్రత్తగా చూసుకోమని బుల్లబ్బాయి గారు నన్ను ఇక్కడ పెట్టారు. చెప్పండి, కొండ మీద కోతి కావాలా, రాతిలో కప్ప కావాలా, పాతాళంలో గంగ కావాలా? చెప్పండి. అయ్
ఆకాశంలో చందమామ కావాలి.
చందమామ. చందమామ ఆకాశంలో ఎక్కడ ఉందండి? లేదు కదండి.
లేదా? ఏమైంది?
భూమికి వచ్చేసిందండి, ఇక్కడే ఉంది.
ఎక్కడా?
మీ మొహమే చందమామండి. ఆకాశంలో చందమామ దూరానికే ఎలుగంట, దాంట్లో శవల పిల్లి మాయంట,
ఓహో.
పేదరాసు పెద్దమ్మ కథంట, దగ్గరికి వెళ్తే అవన్నీ రాళ్ళంట. కానీ ఈ సందమామను చూడాలంటే చాలవు, 1000 కళ్ళంట. ఎంతసేపు నుంచి నన్ను మాట్లాడించారు కానీ మీరు ఒక్క మాట కూడా మాట్లాడరేంటండి? మాట్లాడండి, మాట్లాడండి.
అయ్యి బాబు మాట్లాడు బాబు, లేకపోతే నన్ను బతకనివాడు. మీరు వచ్చినప్పటి నుంచి వండం తింటలేదు, నీళ్లు తాగట్లేదు, తెడ్డేయట్లేదు.
మీరే ఊరు నుంచి వచ్చారు? మీరేమిటి, ఇక్కడికే ఎందుకు వచ్చారు? ఏమండి, అభ్యంతరం లేకపోతేనే చెప్పండి, అభ్యంతరం ఉంటే చెప్పొద్దండి, కానీ చెప్పండి.
నా కథ మొత్తం అంతా చెబితే ఎవ్వరూ తట్టుకోలేరు. నువ్వు అడిగావు గనక కుదించి పొడుపు కథలా చెప్తాను.
వేయండి కదా, పొడిచినా వైపునా మనకు మనమే సాటండి.
చెప్పడానికి కథ కాదు, విని తీర్చడానికి వ్యధ కాదు. చిలకే నేసుకున్న పంజరంలో chilakapacha kapuram.
చెప్పడానికి కదేంటి అప్ప?
ఇనప స్తంభం లాంటి మగోడు లేకపోతే ఎవడ తీరుస్తాడా వ్యధ? సామాన్యుడి వల్ల కాదే తల్లి.
నేసుకున్న పంజరం అంటే అదేనే ఓలప్ప.
నీ అబ్బా ఆపండా, అర్థం చెప్పంటే ఏడుస్తారేటే, అవసరపండా.
ఏ కృష్ణయ్య, నేను విప్పనా?
ఏంటది?
అదే పొడుపు కదా.
ఇదిగో వాళ్ళలాగా వాయించినంటే చెప్పు.
అయ్యో, ఆ పొడుపు కథల విషయం ఏమిటో వాళ్ళకి అర్థమవుతుంది చెప్పు. నాకు అర్థమైందిలే.
ఏంటి?
ఒక్కళ్ళు ఒక్కళ్ళకి తన ప్రేమ గురించి చెప్పుకోవడానికి అల్లిన అందమైన లోతైన పొడుపు కథ.
ఇది నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి వెళ్ళిన పొడుపు కదా. నిజమేనా? నిజమేనా నువ్వు చెప్పేది?
అబ్బా, ఏమీ తెలియనట్టు అమాయకపు నంగనచ్చిలా మాట్లాడుకు. మనసుల్ని కథల్లో పెట్టి ఇరికించకూడదు. ఒక్కొక్కసారి ఏమీ అర్థం కావు. నేను కాబట్టి అర్థం చేసుకున్నాను. కృష్ణయ్య, నువ్వు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పడానికి అల్లావు కదా, సూటిగా.